B R S M L A పాడి కౌశిక్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. నిన్న కరీంనగర్ కలెక్టరేట్ సమీక్షా సమావేశంలో ఎమ్మెల్యే సంజయ్ కుమార్ పైన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి దాడి చేశారు. ఆయన పిఏ ద్వారా కరీంనగర్ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఆయన ఫిర్యాదు చేసి చేయించారు. అదేవిధంగా ఈరోజు స్పీకర్ కూడా ఆయన లిఖితపూర్వకంగా స్పీకర్ ఫార్మెట్లో ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు ఆయనను హైదరాబాద్ జూబ్లీహిల్స్ చెక్పోస్ట్ వద్ద కరీంనగర్ పోలీసులు అరెస్ట్ చేశారు. మొత్తం బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి పైన ఐదు కేసులు నమోదు అయ్యాయి. అదేవిధంగా నిన్నటి నుంచి కూడా వ్యవహారం చిలికి చిలికి గాలి వానగా మారింది. అధికార పక్షం ఎట్టి పరిస్థితుల్లో ఆయన పైన చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తోంది. అదేవిధంగా నిన్నటి నుంచి కూడా అధికార ప్రతిపక్షాల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. పాడి కౌశిక్ రెడ్డి వ్యవహారం పట్ల గతంలో కూడా అనేక సార్లు విమర్శలు వెల్లువెత్తాయి. ప్రతిసారి కూడా ఆయన బాధ్యత మర్చి వ్యవహరిస్తున్నారంటూ కూడా అధికార పార్టీ విమర్శలు చేస్తూ వచ్చింది. మొత్తం ఆయన పైన ఐదు కేసులు నమోదై ప్రస్తుతం పాడి కౌశిక్ రెడ్డిని Karimnagar police station one town police స్టేషన్కు తరలించారు. ఆయనను పోలీసులు విచారించే అవకాశాలు ఉన్నాయి.